Hi friends, good morning, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మా రిషులుని ONE 1 అవి రాయమని చెప్తే మార్నింగ్ 11:30కి స్టార్ట్ చేసి 12:30 వరకు చెప్పాను. కానీ అది స్పెల్లింగ్స్ ఓరల్గా చెప్తుంది కానీ రాయలేకపోతుంది. ఏంటో ప్రాబ్లం అర్థం కాలే. అందుకని చెప్పేసి అలిగింది, నేను రాయమని కోప్పడ్డానని. అలిగి నేను మాట్లాడకపోయేసరికి నా వెనక తిరుగును, ఏదో ఒకటి కదిలీను చేస్తూ ఉంది. పాపం పిచ్చిది, అన్నీ కదిలిస్తా ఏదో వెతుకుతున్నట్టు చేస్తూ ఉంది, పలుకుతానా లేదా అని చెప్పి. పలకరిస్తే పాపం అలిగింది, బాగా ఫీల్ అయ్యింది. ఏదో సరదాగా ఉంటుందని చెప్పేసి చేశాను కొంచెంసేపు అలాగ ఉండనిద్దామని.
త్రీలు రాస్తావా? ONE 1 అవి
ఎందుకు
ఆ?
ఆడుకుంటా.
బాల్తో ఆడుకుంటావా? అయితే చెప్పిన మాట నువ్వు.
గీతకే మచ్చిన గబ్బు దాన్ని, గీతకే మచ్చిన గబ్బు దాన్ని.
గీతక్క మంచిది, నువ్వు గబ్బుదానివా? నువ్వు గబ్బుదానివని అందరికీ తెలుసు. నువ్వు చెప్పిన మాట వింటే బాగా చదువుకుంటే మమ్మీ అమ్మాయివి, కాకపోతే మమ్మీ అమ్మాయివి కాదు. చెప్పు, మమ్మీ అమ్మాయివా కాదా?
కాదు.
మమ్మీ అమ్మాయి ఎవరైతే?
గీతక్క. గీతక్క.
అక్కయ్య మమ్మీ అమ్మాయి. సరే అయితే ఇంక నువ్వు మాట్లాడు కాక మమ్మీతోటి. ఇంక నువ్వు మాట్లాడవుగా మమ్మీతోటి? మాట్లాడవు. సరే, నేను నీతో మాట్లాడను అసలుకి. అక్కయ్యతోనే మాట్లాడితే అక్కయ్య పక్కనే పడుకుంటా, అక్కయ్యకే అన్నం పెడతాను, నువ్వే తీసుకొని తినాలి ఇంకా. ఓ బాగా కూర్చో. నువ్వు రాసిన ఏవి? ఓయే నీ 1, నువ్వు 1 2 3లు 10 వరకు రాస్తే మమ్మీ అమ్మాయివి, లేకపోతే అక్కాయే మమ్మీ అమ్మాయి. ఎవరుంటారు మమ్మీ అమ్మాయిగా, నువ్వా అక్కయ్యా?
అక్క.
గుడ్ గర్ల్ ఎవరిద్దరిలో, నువ్వా అక్కయ్యా?
అక్కాయి.
అక్కయ్యే. నువ్వు బ్యాడా? ఓకే, నువ్వు ఇంక డాక్టర్ కావు, ఏం కాదు, నువ్వు ఇంక స్కూల్కి లేదు ఏం లేదు. ఓకేనా? మమ్మీని ఎవరి దగ్గర పడుకోమంటావు అయితే, నీ దగ్గరనా అక్కయ్య దగ్గరనా?
నా దగ్గర.
నీ దగ్గర ఎందుకు, నువ్వు మమ్మీ అమ్మాయివి కాదు కదా.
రిషి, మా అమ్మాయి గీతు. నువ్వు మా అమ్మాయి కాదన్నావుగా.
ఇది చూడు. ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, నా వైపు చూడు.
మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. Bye bye.